దోమకొండ రోడ్ షోలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి, kamareddy మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి kcr అందని పథకం లేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం kcr 2001 సంవత్సరం నుండి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న చరిత్ర kcr కే దక్కుతుందని అన్నారు. మా రాష్ట్రం మాకు కావాలని కొట్లాడి సాధించుకున్న వ్యవస్థాపకులు kcr అన్నారు. చాతగాని హామీలిచ్చి ప్రభుత్వంలోకి రావటం జరిగిందని, ఇవన్నింటినీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గ్రహిస్తున్నారని, ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మన ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ను కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు.
పైసలు అడుగుతాడు కాబట్టి నీ ఇంట్లో నీ కదరు పెరుగుతుంది. 4000 ఇస్తాడు. 5 నెలలు అయింది. ఎవరొక్క ముసలోళ్ళ కన్నా, ముసలైన కన్నా, వితంతు కన్నా, బీడి కార్మికులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎవరికన్నా ఒక్కోరికి 2000 పోయి 4000 రూపాయల పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాను. 10,000 సరిపోవు, 15,000 ఇస్తా అని చెప్పాడు ఎకరానికి. ఇచ్చాడా? పోయినా 10,000 వచ్చినాయా? ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? రైతు బంధు నాకే రాలేదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మంత్రి గారే ఇచ్చిన స్టేట్మెంట్ ఇవాళ. ఇక మంత్రి గారికి దిక్కు లేదు. ఇక వచ్చిన
ఆయన చేతిలో పెడితే మీరందరూ ఇలా రైతన్నలు కానీ మా పేదలు కానీ ఏ విధంగా కొంత మేలు జరిగింది ఆలోచన చెయ్యండి. తెలంగాణ.